K B R news కి స్వాగతం.
జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా ఖరీదైన వైద్యం. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేసే కష్టమైన ఖరీదైన సర్జరీలు ఇప్పుడు జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రతి పేదవాడికి వైద్యం అందుబాటులోకి వచ్చింది. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ పరిధిలోని జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో గతంలో క్లిష్టమైన సర్జరీలు ఏమైనా చేయవలసి వస్తే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేసేవారు. అయితే ప్రస్తుతం అటువంటి క్లిష్టమైన సర్జరీలు కూడా చేసి జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ప్రజల మన్నన పొందుతున్నారు.
జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఉన్నాం ప్రస్తుతానికి మనం. ఖరీదైన వైద్యం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలోనే జరుగుతుందని ఊహించేవారు అందరూ కూడా. కానీ ఏంటంటే ఆ ఖరీదైన వైద్యం కూడా జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కూడా జరుగుతుంది. ఏదైనా సర్జరీ చేయాలంటే జగ్గంపేట సిహెచ్సికి వచ్చిన ఎవరన్నా సరే ఏ సర్జరీ అయినా చిన్న చిన్న సర్జరీలు అంటే ఇక్కడ చేసేవారు. మెయిన్ సర్జరీలు ఏమన్నా కావాలంటే కాకినాడ జీజీహెచ్కి తరలించేవారు, అక్కడికి రెఫర్ చేసేవారు. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ మాత్రం ప్రతి సర్జరీ కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ఏదైనా సరే దీనిపైన ప్రస్తుతం డాక్టర్ గారితో మాట్లాడాలి.
నా పేరు డాక్టర్ శంకర్ అండి. నేను ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని. నార్మల్గా డెంటల్ రిలేటెడ్ సర్జరీస్ ఏమన్నా ఉంటే కాకినాడ జీజీహెచ్లో ఇంత ముందర జరిగేవి, ఇప్పుడు కూడా అక్కడ జరుగుతున్నవి. అలా కాకుండా ఇప్పుడు మన జగ్గంపేట సిహెచ్సిలో కూడా దవడ ఎముకలు కానీ పుర్రె ఎముకలు కానీ ఇలాంటివి ఏమన్నా సర్జరీలు జరగాలంటే అందరూ కాకినాడ జీజీహెచ్ దగ్గర వరకు వెళ్ళకుండానే ఇక్కడ మా సిహెచ్సి పరిధిలో ఏమైతే సర్జరీలు చేయగలమో అలాంటి సర్జరీలన్నీ ఇక్కడ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో కొత్తగా వచ్చిన ఎక్విప్మెంట్తో ఎమ్మెల్యే గారి ఈ దీంతో ఇక్కడ కూడా సర్జరీలు కాకినాడ రిఫర్ చేయకుండా వీలైనన్ని సర్జరీలు ఇక్కడే చేయడానికి ప్రాధాన్యం ఇస్తున్నామండి. మొన్న శుక్రవారం ఒక రెండు సర్జరీలు, దవడ ఎముక సర్జరీ ఒకటిను కంటి కింద ఎముక ఒకటి విరిగిపోతే ఆ రెండు సర్జరీలు ఇక్కడ విజయవంతంగా పూర్తి చేసామండి. నార్మల్గా ఇంతకు ముందర అలాంటి సర్జరీలు ఏమైనా చేయించుకోవాలంటే కాకినాడ జీజీహెచ్కి వెళ్ళి చేయించుకునేవారు. ఇప్పుడు మన జగ్గంపేట సిహెచ్సిలోనే ఆ సర్జరీలు చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ.
సామాన్యులు అది చేయించుకోవాలంటే కాస్ట్ ఇక్కడ
నార్మల్గా ఈ సర్జరీలు ఏమన్నా గవర్నమెంట్ సెక్టార్లో కాకుండా ప్రైవేట్ సెక్టార్లో మీరు ఎక్కడన్నా ఈ పేద ప్రజలు ఎవరన్నా చేయించుకోవాలన్నా తక్కువలో తక్కువ యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతాయి. ఇప్పుడు అలాంటిది ఎటువంటి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీలో మనం జగ్గంపేట సిహెచ్సి హాస్పిటల్లోనే అలాంటి సర్జరీలన్నీ చేస్తున్నామండి.
అంటే దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి.
ఈ మన సిహెచ్సి పరిధిలో ఉన్న పేషెంట్స్ కానీ, మనకి హైవే ఉంది కాబట్టి ఏమన్నా యాక్సిడెంట్లు ఇలాంటి అయినాయి కానీ, ఇలాంటి కేసులు ఏమన్నా ఉంటే ఈ జగ్గంపేట సిహెచ్సికి వస్తే మీకు త్వరితగతిన ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా గవర్నమెంట్ పరిధిలో మీకు ఎంతవరకు ఏం చేయగలమో ప్రతి సర్జరీ చేయటానికి మా సాయశక్తుల కృషి చేస్తామని చెప్తున్నాను.
నమస్తే అండి, నేను డాక్టర్ ప్రణీత్ని, జనరల్ సర్జన్ని. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ జగ్గంపేటకి సూపరింటెండెంట్గా ఉంటున్నాను, ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా. మన హాస్పిటల్లో అన్ని డిపార్ట్మెంట్స్ చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాం. ఇంతకుముందు కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాల్సిన చేసు చేయించుకునే ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇప్పుడు మన హాస్పిటల్లోనే ఇంచుమించుగా చేస్తున్నాం. ఇప్పుడు నా డిపార్ట్మెంట్కి వచ్చేసరికి జనరల్ సర్జరీ వచ్చేసరికి హెర్నియా అంటే గిలక ఆపరేషన్ కానీ, పేగు జారడం కానీ, వరి బీజాలు కానీ, ఒంట్లో ఎటువంటి కంతులున్నా కానీ, రొమ్ములో గడ్డలు కానీ, షుగర్ వ్యాధి వల్ల పాడైన కాళ్ళు కానీ, ఇట్లాంటివన్నిటికీ కూడా మన దగ్గరే వైద్యం చేస్తున్నాం, ఆపరేషన్ చేస్తున్నాం, అందరూ నయమై పంపిస్తున్నాం. అట్లాగే ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా కాన్పులు డాక్టర్ భాగ్యలక్ష్మి గారు కానీ, డాక్టర్ వర్మ గారు కానీ, గైనకాలజీ స్పెషలిస్టులు ఇద్దరు ఉన్నారు. సో కాన్పులు కూడా ఇంచుమించుగా నెలకి నలభై డెలివరీలు చేస్తున్నామండి ఇక్కడ. అన్నీ ఇంచుమించుగా ఎక్కువ శాతం సాధారణ కాన్పులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మా సిజేరియన్ కూడా అత్యవసర పరిస్థితుల్లో సిజేరియన్ చేయడానికి కూడా మన దగ్గర మత్తు డాక్టర్ గారు కానీ, మన గైనకాలజిస్టులు కానీ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటున్నారు. ప్లస్ పేషెంట్స్ కూడా చేయించుకొని చాలా హెల్తీగా డిశ్చార్జ్ అవుతున్నారు చాలామంది. అలాగే ఈ మధ్యకాలంలో రెండు రోజుల క్రితం అంటే నిన్న నిన్న మనం ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ అంటే నాలుగున్నర కేజీలు బరువు ఉన్న బేబీని సిజేరియన్ అవసరం లేకుండా నార్మల్గా డెలివరీ చేసి పంపాం. బేబీ హెల్తీగా ఉంది, మదర్ కూడా ఇప్పుడు హెల్తీగా ఉంది. సో ఇలాగ కష్టమైన డెలివరీస్ కూడా మనం చేస్తున్నాం. అలాగే డెంటల్ సర్జరీస్ కూడా జస్ట్ పళ్ళు తీయడం ఒకటే కాదు, మన దవడ ఎముకలు ఇరిగిన అలాంటి ఫ్రాక్చర్స్ ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యి ఫ్రాక్చర్స్ అయిన కేసులు కూడా Shankar sir oral maxillary facial surgeon మనకు అవైలబుల్గా ఉంటారు. వీక్లీ త్రీ డేస్ ఉంటారు ఆయన. సో ఆయన కూడా ఇంతకుముందు ఓన్లీ కాకినాడలోనే గవర్నమెంట్ హాస్పిటల్ కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పెద్ద ఆసుపత్రిలోనే జరిగే కేసులు మన దగ్గర ఇంప్లాంట్స్ అవి పెట్టి ఇక్కడ చేయగలుగుతున్నాం. సో అన్ని రకాలుగా మనం డెవలప్ అవుతున్నాం. మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఎక్కువ కేసులు చేస్తున్నాం. అన్నీ దూరం పంపించక్కర్లేకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఇక్కడ వైద్యం అందుతుంది. కాబట్టి అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా వచ్చి ఉన్న సదుపాయాలన్నీ వినియోగించుకోండి. ఇంకా గర్భిణీ స్త్రీలు అక్కడికి ఇక్కడికి పరిగెత్తకుండా, ప్రైవేట్ హాస్పిటల్ అని పరిగెత్తకుండా ఇక్కడికి రండి. ఇక్కడ ఎంతవరకు చేయగలం మ్యాక్సిమం అంతవరకు చేసి పంపిస్తాం.